హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Telangana Sayanna Ata Pata Mata. ఇక ఈరోజు అయితే మన అక్కలు ఇక్కడ నాట్లేస్తుండ్రు. వాళ్ళ కష్టం ఎట్లుంటుందో చూపించే ప్రయత్నం కోసం ఇక్కడికి రావడం జరిగింది. పాపం ప్రొద్దున 9 గంటలకు వచ్చిండ్రు, బురదలా నాటేస్తుండ్రు. వాళ్ళు చేసిన పని మొగలు కూడా చేయరు. ఇట్లుంటుంది రైతు బాధ. కేజీలు కొట్టిన తర్వాత, రొప్పిన తర్వాత మళ్ళా అంత లేవల్ చేస్తున్నావు మావాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఈ మూలలు మూలలు మరేస్తున్నా. మూలకు ఏమన్నా మిరాయింది. ఇక రైతు కష్టాలు గిట్టుంటే ఇదంతా పని చేసుకుంటూ పోతుంటే మనకు గిట్టుబాటు ధర పెరగదు. ప్రభుత్వాలు మనకు ఆదుకోవాలి. చాలా నష్టమవుతుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఒక ఎకరం ఉంటుంది. కేజీలు ఒక 4 గంటలు కొట్టింది ఫ్రెండ్స్. ఈ 4 గంటలు అంటే మళ్ళీ ఏ మూల కామూలమే మిర్రున్నది. దీని వలన ఈ మూలన్ని సాఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు రొప్పిన తర్వాత మళ్ళా చేతులతో లేవల్ చేస్తున్నావారా?
ఇది ఎక్కది వాటర్ ఎక్కడ మళ్ళీ ఇది అంతా తీసేస్తే మళ్ళీ అంత గడ్డి అనేది మొలిసి పొలం కొంత పురుగు తగులుతుంది. ఇవన్నీ తీసేసుకోవాలి.
చూడుండగో రైతు కష్టం. గడ్డి లేకుండా, అలం లేకుండా, కట్టె పుల్లలు లేకుండా.
మనం అన్నం తినంగా ఎంతో వాడేస్తాం ఫ్రెండ్స్, కానీ కష్టం చేయంగా ఇప్పుడు ఎంత అనిపిస్తుంది అనేది.
ఇప్పుడు ఈ మడి అంతా అట్లా చేతులతో వచ్చినావా?
ఏ మూలలు మూలలు
రొప్పినప్పుడు మంచిగా రొప్పలేడా మరి?
మీరు ఒప్పేటప్పుడు జర మిరలు మిరలు అయింది. దీనివల్ల జర సాఫ్ చేస్తే వాళ్ళకి వేయడానికి అవకాశం మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఇగో మనలో చూడుర్రి, అక్కలు మంచిగా నాట్లేస్తారు. ఈ రోజుల్లో మొగోళ్ళు అయితే కైకిలి పిలిస్తే కూడా దొరుకుతలేరు. కైకిలి పిలిస్తే 700, 800, 1000 రూపాయలు అంటారు, టైంకి రారు. కానీ వీళ్ళు మాత్రం వీళ్ళకు హ్యాట్సప్. రోజు వరి నాటేస్తూనే ఉంటారు. వీళ్ళు ఐదుగురే, కానీ ఐదుగురే ఎకరం నాటేస్తారు నార్వీకి. అంటే ఎంత కష్టపడతారు, ఎంత పని చేస్తారో ఆలోచన చేసుకోరు. మరి ఇందులో ఎవరైనా అక్కలు పాట పాడేటోళ్ళు ఉన్నారేమో పలకరించే ప్రయత్నం చేద్దాం. పాట పాడతారా, మీరు మాట్లాడతారా? ఎంత ఫాస్ట్గా నాటేస్తారు చూడు. ఇగో పాపం మంచిగా నాటేస్తారు. ఇగో
నారు
పాట పాడతారా ఎవరన్నా?
పాట పాడారు.
వచ్చిన కాడికి ఎంత వస్తే అంత వాడుండ్రి, మాట్లాడితే మాట్లాడుర్రి.
పొద్దున 8కి వస్తే
8-9 గంటల నుండి
7 గంటలకు పోతారు ఇప్పుడు.
మస్తు పని చేస్తారు. వీళ్ళకు రోజు 500 ఇచ్చినా తక్కువనే.
కానీ మా దగ్గర 400 సార్.
400 ఇస్తారు ఫ్రెండ్స్.
500 ఇచ్చినా తక్కువనే. ఇగో వీళ్ళ టీంకి ఈమె బాస్. ఒకవేళ ఎకరమే అనుకో, వీళ్ళు నలుగురినే తీసుకుని పోతుంది. 4-5 ఎకరాలు ఉన్నదనుకో ఒక 10 మందిని తీసుకుపోతుంది.
మరి 10 మంది 2 ఎకరాలు వేసినాం నారు పెట్టుకొని
అట్లా వేస్తారనే చెప్తున్నా. మరి చాలా కష్టపడతారు.
ఇట్లా ఇసిరి కొడితే
మస్తు కష్టపడతాం కానీ మాకే పండించిన దినుసుకు రేట్ లేదు,
చూసినావా ఆ రైతు బాధ, ఆమె బాధ.
మా వాటర్ ఎక్కలేదు,
ఆమె ఆవేదన.
వర్షాలు తక్కువ. కైకిలు చేసుకొని పొట్ట కడుక్కోవాలి, పిల్లలు చదువుకోవాలి, ఉప్పు నూనె ఇవన్నీ అన్నీ మమ్మల్ని కొట్టి ఏం పప్పులు ఉప్పులు తక్కువ రేటు ఉన్నాయా? మరి మాకేమో గిట్లా, మీకేమో గట్లా, అమ్మేటి మా దానికేమో దినుసు తక్కువ.
అంటే మీరు రైతులు పంట పండించిన పంటకు గిట్టుబాటు రేటు కావాలనేది మీ ఆలోచన. మీరు రైతులు ఏదైనా కొంటేనేమో వాళ్ళు చెప్పిన రేట్కే కొనుక్కొస్తారు. మరి మీరు పండించిన పంటను అమ్మితే మీరు చెప్పిన రేటుకే ప్రభుత్వాలు కొనాలి, బయట ఎవరైనా సరే రైతు చెప్పిన రేటుకే కొనాలని అంటారు మీరు, అంతేనా?
అంతే.
అవును, మళ్ళీ కరెక్టే కదా అది. ఏ రైతుకైనా కావాల్సింది అదే.
మరి ఏ ఒక 100 రూపాయలు పెట్టినా 3 రోజులకు వత్తలేవు కూరగాయలు.
రైతు రైట్, కరెక్టే, వాస్తవం.
ముగ్గురికి,
నారాయణ కదా
ముగ్గురు పానానికి ఒక్క నూనె ప్యాకెట్ కొంటే 160, 70. ఇక ఏం నిండుతుంది మాకు?
అది 210.
210. ఇప్పుడు మేమే పంట పండియకపోతే,
అంటే 160 నుండి 250 వరకు 300 వరకు ఉంది అని చెప్తుంది ఆమె రేటు.
మేమే పంట పండియకపోతే మీరు రాజకీయ రాలేటి, మీరు గద్దెల మీద కూర్చుండేది ఎట్లయితుందయ్యా? మేము మన్ను బుక్కి మన్ను కక్కాలి.
ఎస్, చూసిర్రా, చూస్తే ఆమె రైతే కానీ ఎట్లాంటి మాటలు ఉన్నాయి. వాస్తవమే, ఆమె మాట్లాడే మాటల్లో కూడా నిజాయితీ ఉంది.
ఆమె ఆవేదన చెప్తుంది.
కరెక్టే, రైతుల బాధ ప్రజల బాధ అని చెప్తుంది ఆమె.
మరి రెక్కలు సీమ్ చేసుకుంటేనే ఈ 10 రూపాయలు దొరుకుతాయని ఈ 4 వద్దులు కష్టపడు. ఇవాళ ఇచ్చిన వాళ్ళు రేపు పిలుస్తారని పిల్లలు ఆదుకున్నాడు.
కాలమేమో దిక్కు లేకపోయా.
మరి ఇలా కట్టలు కట్టి ఇగో ఇలా వేసుకోవాలి. వేసుకుంటే మనకు ఇక్కడ నుంచి అక్కడ ఒడ్డు వరకు కొస వరకు ఇసిరి కొట్టచ్చు మనకు. ఇలా ఉంటుంది.
అంటే నారు తుకం పీకినప్పుడు కట్టకట్టాలంటావు,
తుకం బీకినాక కట్టలు కడతారు. కట్టలు కడితే ఆ కట్టలను మనం ఒడ్డు మీద నుండి విసిరి కొడితే అక్కడ ఒడ్డు వరకు పడుతుంది.
అది ఈజీ పని.
ఈజీగా అయిపోతుంది వేస్తానికి. ఇక మనం ఒక్కొక్క జాగ్రత్త కావాలి కట్టుకుని ఎత్తుకపోతారు కాబట్టి అట్లా కాకుండా ఇట్లా విసిరి కొట్టచ్చు. ఇట్లా ఒత్తుకునేది మళ్ళీ తీసేసుకోవాలంటే ఇట్లా కట్టేసుకొని తీసేసుకోవాలి.
అయిపోవాలి.
ఇది ఫ్రెండ్స్ రైతు కష్టపడి పనిచేసే విధానం ఇట్లా ఉంటుంది. ఇక బురద కాళ్ళ నుంచి మన ముఖం దాకా ఇక పొద్దుంతా పనిచేస్తే బురద పడుతుంది.
సరే, ఇంత కష్టపడతారు మరి మీరు, మీకు గిట్టుబాటు ఎట్లా ఉంది? మరి దిగుబాటు ఎట్లుంది?
గిట్టుబాటు ఏం మిగులుతలేదు.
ఇది 2 పూసల నారా, ఒక్క పూస నారా?
ఇది ఒక పూస నారు, ఇట్లా ఒక్కొక్కటి పెడతాం. ఇది ఫస్ట్ టైం. ఇది ఇంతకుముందు 2 పూసలు పెట్టినాం, బాగా నచ్చింది. ఇప్పుడు ఒక పూస పెడుతున్నాం.
దిగుబడి ఎట్లా వస్తుంది మరి?
దిగుబడి పర్వాలేదు, బాగానే ఉంది. దిగుబడి బాగానే వస్తుంది కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది. కేజీల ఖర్చు ఎక్కువ అవుతుంది, మిషన్ ఖర్చు ఎక్కువ అవుతుంది.
కేజీలు ఎట్లుంది గంటకి ఇప్పుడు?
గంటకు 1500 ఉంది.
అబ్బా,
మళ్ళా ఈ బీసు 1500. ఒక ఎకరానికి కనీసమైన ఒక 3 బస్తాలు దుక్కి మందు చల్లుకుంటేనే మనకు
తక్కువలో తక్కువ 2 నుండి 3 వరకు వాడుకోవాలి.
వాడుకోవాలి. తర్వాత పొటాషి, యూరియా తర్వాత వాడుకోవాలి.
ఎకరాన్ని ఎన్ని బస్తాలు వెళ్తాయి మరి ఈ 2 పూసలది, ఒక్క పూసది?
ఎకరాన మనకు 30, 35 బస్తాలు వెళ్తాయి అంతే.
అంటే 50, 55 బస్తాల వరకు కూడా వెళ్తాయి అంటారు కదా. 30 క్వింటాలు అంటారు కొందరు.
50 30 క్వింటాలు అయితే 25 నుంచి 30 క్వింటాలు పక్కా వెళ్తాయి. అంటే ఇంకెక్కువ అంటే ఒక 35 క్వింటాలు దాకా వెళ్తాయి మనకు. బాగా మంచిగా పండితే 35 క్వింటాలు.
సరే, వీళ్ళని ఒక్కసారి పలకరించే ప్రయత్నం చేద్దాం.
వీళ్ళు ఎవరైనా మాట్లాడతారేమో, మాట్లాడతారా? మీకే మీరు ఎవరైనా పాట పాడేది ఉంటే కూడా మీకు వచ్చిన కాడికి కూడా పాడండి. బట్ అప్పుడు మీరు చాలా అంటే వీళ్ళు పాడతారు, ఎందుకంటే కెమెరా ముంగట పాడాలంటే కొంచెం వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తున్నట్టు. బట్ అప్పుడు వాళ్ళు ఆడుకున్నప్పుడు మస్తు పాటలు పాడతారు. ఇందులో కూడా కళాకారులు ఉన్నారు కానీ ఇప్పుడు ఎందుకులే అన్నట్టుగా కొంచెం అట్లా అనుకుంటుర్రు. సరే, మీ పని చేస్తే మీరు పాడుకోండి. మీరు ఐదుగురు ఉన్నారు కదా, ఒకళ్ళు మెయిన్ సింగర్ పాట పాడితే నలుగురు కోరస్ ఇవ్వండి. మీరు కెమెరా దిక్కు చూడకున్నా పర్వాలేదు, మీ పని చేస్తూ పాట పాడితే మిగతా నలుగురు కోరస్ ఇస్తారు.
బాబా ఇలా వాడేదంటే నువ్వే ఇక కూర సిస్తాడు అన్నట్టు నేనే.
వచ్చిన కాడికి పాడుండ్రి, ఎంత వస్తా అంత, లేదా మాట మాట్లాడినా సరే.
నేనే
ఇట్లా ఇగో చూడు, రైతు ఆలోచన. ఆగు, ఒడ్డు పొన్న టేకు చెట్లు పెట్టిండ్రు. టేకు మొలకలు పెడితే అంత పెద్దగా అయినాయి. మళ్ళీ ఒకసారి కట్ చేసిండ్రు, మళ్ళీ అంత పెద్దగా అయినాయి. జామ చెట్లు, టేకు చెట్లు. అంటే రైతు ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు.
కొబ్బరి చెట్లు
ప్రకృతి కాపాడేది రైతు.
పంట పొలాన్ని కాపాడేది రైతే.
తగ్గుతుంది, మనకు వర్షాలు పడతాయి.
ఇయ్యద్దు బాబాయ్ వీడియోలు మంచిగా
కొబ్బరి చెట్లు అవి కొబ్బరి చెట్లు
రైతులు వస్తాయి బాబాయ్, రైతులకు
ఇగో ఇగో ఇప్పటిదిప్పుడే గిద్దేసి చూసినావా, ఫాస్ట్ వేస్తారు నాటు.
తక్కువ తక్కువ
ఐదుగురు ఒక టీం, తక్కువలో తక్కువ టీం ఐదుగురు.
ఒక నలుగురు రాలేదు పాటలు పాడారు. వాళ్ళు ఏదంటారు
మంచిగా.
ఎలా కలిసి
ఇట్లా ఇది ఒక్క పూస నారట, అయినా రెండు రెండు పూసలు పెడతారు మా వాళ్ళు. ఎందుకంటే మురిగిపోతుందని, నీళ్ళు ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది. ఒకటి పోయినా ఒకటని రెండు రెండు పెడుతున్నట్టున్నారు వాళ్ళు. ఆలోచన పరులే. ఇట్లా చేనుల కాడికి వస్తే ప్రకృతి ఎట్లా కనిపిస్తుంది, మస్తు ఉంటుంది కదా ఫ్రెండ్స్.
అందంగా కంటెంట్ తీయాలి, ప్రయోజనాలు చేసుకోవాలి.
ఇగో ఇదంతా వీళ్ళే వేసిండు మొత్తం ఈరోజే, వాళ్ళు ఐదుగురు మొత్తం వేసేసిండ్రు. ఇగో ఇటు కూడా చూపిస్తా.
ఇట్లా భోజనాలు చేసినట్టున్నారు మధ్యాహ్నం సద్దులు తెచ్చుకొని. చేను కాడ మంచిగా ఉంటుంది తింటే. అట్లా మొత్తం చేనులలో అందరినీ ఎటు చూసినా రైతులే. వరి పొలాలు జోరుగా స్టార్ట్ అయినాయి, జోరు జోరుగా స్టార్ట్ అయినాయి వరి పొలాలు నాటలేయడం. ఫుల్ జోష్ మీద ఉన్నారు రైతులు. అసలు మీరు టిఫిన్లు తెచ్చుకున్నారు కదా, మరి తిన్నారా లేదా ఈరోజు? ఇక అయిపోతుంది కదా, మరి ఊరు దగ్గరనే ఉంది కదా అని ఫాస్ట్గా వేసేసి వెళ్ళిపోతారా ఇంటికి? ఎంత బాగుంది ప్రకృతి చూసిందా ఫ్రెండ్స్?
చాలా చాలా బాగుంది.
నా వీడియోలు మీరు
పల్లెటూరులు పట్టుకొమ్మలు.
చివరిగా వరకు వీడియోలు చూస్తారని నేను కోరుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గుర్తు గట్టి కొట్టండి.
లైక్ చేయండి.
పల్లెటూరు అంటేనే పట్టణాలకు పట్టుకొమ్మలు. మనోళ్ళు అంటారు, నాకన్నా ఫాస్ట్ కూడా వాళ్ళు. అట్లా బట్టి అప్పుడు మాట్లాడతారు మా వాళ్ళు, కానీ కెమెరా ముందు మాట్లాడాలంటే కొంచెం వాళ్ళు ఇబ్బందికరంగా ఉన్నట్టున్నది. ఇప్పుడు వాళ్ళు ఎవరి మాట వాళ్ళ మాట వాళ్ళే వినరు. ఇంకేమన్నా 2 ఎకరాలు 5 ఎకరాలు ఉన్నది అంటే గుత్తకు ఆహా పలుకులు తొందరగా వినేస్తాయి వాళ్ళకు. ఎంత దూరమైనా పోతారు, ఫాస్ట్గా నాటేస్తారు.
కడుపు తిప్పలు, కడుపు తిప్పలు
కడుపు తిప్పలు కాబట్టి కష్టపడేటోళ్ళు, ఇందాక మీ బ్యాచ్లో ఆమె చెప్పింది కదా, కష్టపడేటోళ్ళు కష్టపడుతుంటారు, కూర్చుంటే తినేటోళ్ళు తింటూనే ఉంటారని.
లైక్ చేయరా.
కరెక్ట్గా మాట్లాడింది ఆమె మరి అట్లా.
లేకపోతే
మరి దీంట్లో మసాలా, అడుగు మసాలా చల్లిండ్రా? మరి
సన్న
ఏం చల్లిండ్రు? ఫ్యాక్టరా, గ్రోమరా,
ఇప్పుకో
ఇఫ్కో ఒకటే చల్లినా రెండా?
రెండు
ఇంకా ఏమైనా కలిపినా దాంట్లో?
జినుకోవాల్సిన తౌడు.
జింక్, తౌడు జింక్. అంటే ఇవన్నీ చూడు, ఏమంటారు అప్పుడు వడ్ల కాంట మీద సంచులు లెక్క పెడతారు, ఇన్ని సంచులు ఇన్ని బస్తాలు అన్ని బస్తాలు అని. వాస్తవానికి మస్తు పైసలు వస్తాయని అప్పుడు లెక్క పెడతారు. కానీ అవన్నీ కేజీలు, మందులు, మసాలాలు, కూలీలు, కేజీలకి ఇవన్నిటికీ ఇప్పుడు చూడు బీస్ బీస్ అట, డిఐపి అట, యూరియన్ అట, పొటాష్ అట, ఇంకా అదేంది జింకు అనేది ఇట్లా అంటే అన్నిటికీ పెట్టి కొనేసరికి అంటే అన్నీ వెళ్ళిపోతాయి. మళ్ళీ రైతు దగ్గర ఇప్పుడు డబ్బులు ఉండే చేతుల, మళ్ళీ అప్పు చేయడమే ఉంటుంది రైతు, మళ్ళీ అప్పు చేయడమే. అయినా
ఇవేం రావు రాజమ్మ, బాబాయ్ ముఖం నచ్చినట్టు తీసుకుంటుంది.
అప్పు చేసి పంట పండిస్తారు. కానీ నిజంగా ప్రభుత్వాలు రైతులను ఆదుకోవాలి.
చాలా చాలా వరకు ఆడుకోవాలి.
రైతు ఎవరిని మోసం చేయడానికి రైతు ఒప్పుకోడు.
ఇదిగో
రైతు మోసపోయినా మోసపోతాడు, కానీ వేరే వాళ్ళను మోసం చేయాలంటే రైతు మనసు ఒప్పుకోదు.
అమ్మాయి
ఈ బురదలు ఇంత కష్టపడుతుందంటే
బాబాయ్ మంచిగా
అట్లా.
చింపు వల్లే
ఇదేంటి ఇది?
ఇది జినుకు. ఈ జినుకు ప్యాకెట్ ఒకటి 350 రూపాయలు ఉంటుంది.
అంటే ఎకరానికి ఒక్కటి చాలన్నా రెండా?
ఇది అర్ధ ఎకరానికి ఒకటి చల్లాలి.
అర్ధ ఎకరంకు?
ఒకటి
అవునా?
సౌడు ఉంటేనే చల్లుకోవాలి.
సౌడు లేకపోతే చల్లితే పని చేయదా?
సౌడు లేకపోతే మళ్ళా గట్టిగా అవుతుంది.
చల్లితే ఎందుకైనా మంచిది అంటావు. ఇది చల్లినావు ఇక చూడండి మనోళ్ళు ఇప్పటిది ఇప్పట్లా మొత్తం వేసేసి మడి ఒక్కసారి అయితే అయిపోతుంది.
Hi friends, bye.
అగో ఇప్పుడు అగో మనోళ్ళు ఇందాక వచ్చి మళ్ళీ ఆడికే పోయింది చూసిండ్రా వాళ్ళు ఎంత ఫాస్ట్ చేస్తారు. నిజంగా గ్రేట్, చాలా గ్రేట్.
అవును మరి బాబాయ్ ఏమని
ఒక్కసారి దగ్గరికి పోయి పలకరించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళని డిస్టర్బ్ చేయను, కానీ వాళ్ళు ఎవరి మాట వినరు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ మాట వాళ్ళే వినరు.
మళ్ళీ ఆడుకోలేదు.
లాస్ట్కి ఇక అయిపోయింది కదా,
తట్టరలేదా రారు?
అయిపోయింది. ఉన్నా కానీ కంటి పెట్టాలి.
అయిపోయిందా? ఇదేనా ఇక? ఇది వేస్తే అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే, ఇంతే సరిపోయింది.
సరిపోయిందా నారు మరి? సరే ఒక్కసారి పలకరించే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు మనోళ్ళు ఇగో ఒక్కసారి.
Bye friends.
Hi.
అయినా కానీ
Bye bye friends.
Right, అయితే ఇక వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళు కూడా పొద్దుంతా కష్టపడరు కాబట్టి పొద్దుగూకుతుంది కదా, తొందరగా ఇంటికి వెళ్ళిపోదామన్న ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు పాపం. మీకు కూడా మీకు ఇంత కష్టపడతారు కాబట్టి మీకు కూడా పాడి పంటలు మంచిగా పండాలనే భగవంతుని మనసారా కోరుకుంటున్నాం. ఫుల్ వర్షాలు పడాలని, మీ పంటలకు కూడా గిట్టుబాటు ధరలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా మీకైతే రోజుకు 500 ఇచ్చినా తక్కువనే. ఈ రోజుల్లో మొగోళ్ళు ఎవరు పనిచేయట్లేదు, మీరు చేస్తారు. మీకు హ్యాట్సాప్ నేను చెప్తున్నా, మీకు కళాభివందనాలు తెలియపరుస్తున్నాను నేను, తెలుసా? చాలా మంచి పని చేస్తారు. రైట్, అయిపోయినట్టుగా
అయిపోయింది ఇక. Hi friends,
Bye.
Bye.
సరే ఉంటా మరిగా.
ఇది మా పొలం, ఇక్కడ మా ఊరు దగ్గర ఉంది ఇది. ఇక్కడ ఇగో ఇది కొబ్బరి చెట్లు, ఈ కొబ్బరి చెట్లు,
అలానే చెట్లు అన్నీ పెట్టిండు మనోడు.
తెల్లని చెట్లు, అక్కడ జామ చెట్లు.
తీసిన ఇందాక జామ చెట్లు చూపించిన కదా, అవే. ఓకే మరి ఉంటా మరి. కళాభివందనాలతో మీ Telangana Sayanna.